నా పేరు వచ్చేసి కొత్త పరశురాములు. మా విలేజు నేర్నెంల, మండలం రామన్నపేట, డిస్టిక్ యాదాద్రి. మా పక్కన రైతు ఒక గత సంవత్సరం ఛార్మి పెట్టాడు. వెంకరెడ్డి పటేలు కొత్తగా వచ్చింది సీడ్ అని ఇచ్చాడు వెంకరెడ్డి పటేల్. మేము దాన్ని చూసి మేము ఒక 1.5 ఇయర్ నుంచి మేము ఛార్మి పెడుతున్నాము. మాకు ఈల్డింగ్ కూడా బాగా అనిపిస్తుంది. 250 నుంచి 300 వరకు గొలుసు ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. క్రాప్ కూడా పెట్టిన కాడ నుంచి మాకు ఎకరం కోసే లోడ్ అవుతున్నది. ఈ పెద్ద రోగాలు కూడా రావటం లేదు, చాలా తక్కువ. ఏమైనా ఒక కలుపు మందు కొట్టుకొని నాటు పెట్టుకుంటున్నాము అంతే. మేము పెద్ద రోగాలు కూడా ఏం రావట్లేదు. చాలా స్ట్రాంగ్గా ఉంది వరి.